Hi dear students and parents, welcome back to my channel. EAPCET twenty twenty five first phase అయిపోయిందమ్మా. సెకండ్ ఫైనల్ ఫేజ్కి సంబంధించిన డేట్స్ అయితే వచ్చేసినాయి. ఫైనల్ ఫేజ్కి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ అయితే వచ్చేసినాయి. ఇది ఫైనల్ ఫేజ్ అనాలా సెకండ్ ఫేజ్ అనాలా మనకు తెలియదు కాబట్టి ఇంకా మూడో ఫేజ్ కూడా ఉండొచ్చు. లాస్ట్ ఇయర్ థర్డ్ ఫేజ్ కూడా జరిగింది. ఇది కాకపోతే వీళ్ళు ఫైనల్ ఫేజ్ అన్నారు. దీని డీటెయిల్స్ చూసినట్టయితే రిజిస్ట్రేషన్ ఇరవై ఏడు నుంచి స్టార్ట్ అవుతుందమ్మా. ఇరవై ఏడు నుంచి ముప్పై వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ రిజిస్టర్ చేసుకోవాలి అవసరం లే, కొత్త వాళ్ళు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కొత్తగా ఎవరైతే final phase EAMCET A P EAMCET twenty twenty ఫైవ్కి వస్తున్నారో వాళ్ళు మాత్రమే ఇరవై ఏడు నుంచి ముప్పయో తారీఖు వరకు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. వెరిఫికేషన్ ఆఫ్ అప్లోడెడ్ సర్టిఫికెట్స్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పయో తారీఖు వెరిఫికేషన్ చేసుకోవాలమ్మా స్టూడెంట్స్. మరి అదేవిధంగా వెబ్ ఆప్షన్స్ మనకి ఇరవై ఎనిమిది నుంచి ముప్పయో తారీఖు మధ్యలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి అంటే వెబ్ ఆప్షన్కి నాలుగు రోజులు టైం ఇచ్చారు, గుర్తుపెట్టుకోండి. మరి change of web options August ఫస్ట్కి వెబ్ ఆప్షన్ చేయాలి. రిలీజ్ ఆఫ్ అలాట్మెంట్ నాలుగో తారీఖుని అలాట్మెంట్ ఆర్డర్ వస్తుందమ్మా. మరి self reporting, self joining, reporting at allotted college నాలుగో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు మధ్యలో జాయిన్. కమెన్స్మెంట్ ఆఫ్ క్లాస్ వరకు మరి ఇది ఇది మారల, ఇది క్లాస్ క్లాస్ వర్క్ అయితే నాలుగో తారీఖు నుంచి మనకు ఓకే. ఇది స్టూడెంట్స్ మరి final phase final phase second phase cum final phase యొక్క డేట్స్ అయితే వచ్చేసినాయి. ఎక్సైజింగ్ వెబ్ ఆప్షన్స్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు. ఇది ఇది రిజిస్ట్రేషన్ ఎందుకంటే కొత్తగా ఎవరైతే కొత్తగా మరి ఎంసెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అప్లై చేయాలనుకున్నారో వాళ్ళకి మాత్రమే స్టూడెంట్స్ ఇది గమనించగలరు. ఇది students final phase details notification ఒకసారి ఫైనల్ ఫేజ్కి సంబంధించిన final phase notification for web based కౌన్సిలింగ్కి సంబంధించిన షెడ్యూల్ అయితే ఈ విధంగా ట్వంటీ సెవెంత్ ట్వంటీ సెవెంత్ నుంచి అయితే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఆల్రెడీ చేసిన వాళ్ళైతే అవసరం లేదు. హెల్ప్ లైన్ మళ్ళీ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఎక్సైజింగ్ ఆప్షన్స్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటో తారీఖు అమ్మ. Change of options August first. Allotment of seats నాలుగో తారీఖున అలాట్మెంట్ అవుతుంది. Self reporting, reporting at allotted college నాలుగు నుంచి ఎనిమిది మందిలో జాయిన్ అవ్వాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. మీరు ఫీజు అయితే ఎవరైతే పన్నెండు వందలు ఉంటుంది ఇక్కడ మరి అడ్మిషన్ ఫీజు అయితే, మరి registration fee twelve hundred rupees. కొత్త వాళ్ళు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. కామెంట్లో పెడతారు స్టూడెంట్స్, అసలు వినరు వీడియోని, వినకుండా కొత్త వాళ్ళు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆరు వందలు ఎస్సీ ఎస్టీ వాళ్ళు మాత్రం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది స్టూడెంట్స్ మరి మరి ఈ సర్టిఫికేట్ వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్కి సంబంధించిన details, rank card, hall ticket, T C, S S C memo, తర్వాత study certificate, intermediate certificate, income caste certificate, ఇలా అన్ని ఇవి డీటెయిల్స్ అన్నీ మామూలేనమ్మా. ఇది మరి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఫైనల్ ఫేజ్లో ఎవరు పాల్గొనాలి ఎవరు పాల్గొనాలి ఫైనల్ ఫేజ్లో? Who has secured seat but not shown interest, అంటే సీటు వచ్చింది వాళ్ళకి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఒకటి. తర్వాత who have not secured so far, ఇంతవరకు సీటు రాని వాళ్ళు ఒకటి. ఫస్ట్ ఆప్షన్ ఏంది? సీటు వచ్చింది కాకపోతే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. రెండోది సీటు రాలేదు బట్ సర్టిఫికేట్ వెరిఫై అవ్వలేదు వాళ్ళు. మూడోది not exercise, వాళ్ళు వెబ్ ఆప్షన్స్ ఫేజ్ వన్లో పెట్టుకోలేదు but got their certificate verified వాళ్ళు. మరి నాలుగోది సెక్యూర్డ్ సీటు వచ్చింది, reporting aspiring for better option, అంటే ఇది మంచి ఆప్షన్ కోసం వాళ్ళు మళ్ళీ చూస్తున్నారు వాళ్ళు. మళ్ళీ who have reported not reported cancelled seat వాళ్ళు. Who have attended certificate verification as per above schedule. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది గుర్తు ఇక్కడ option given in first phase will be not will not be consider for the for this final phase of counselling allotment of the seats and candidate have to exercise option. ఫ్రెష్గా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమను. ఫస్ట్లో ఫస్ట్ ఫేజ్లో నేను పది పెట్టుకున్నాను సార్, ఈ ఫైనల్ ఫేజ్లో కూడా ఆ పది ఉండాలంటే కుదరదు, ఫ్రెష్గా పెట్టుకోవాలి. మళ్ళీ ఆప్షన్స్ పెట్టుకోవాలంటే ఫ్రెష్గా పెట్టుకోవాలి. అదేవిధంగా candidate who are satisfied with their previous allotment need not option. వాళ్ళు ఎవరైతే నాకు సపోజ్ నాకు జేఎన్టీ కాకినాడ వచ్చింది, ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్ వచ్చింది చాలు, అలాంటి వాళ్ళు చేయొద్దు. They shall no they shall note if exercise options now seat is allotted as per option vacancy seats will be allotted in next merit candidates. ఇది స్టూడెంట్స్ నా మరి it is advise to exercise options for interested college course assuming vacancies would arise in all colleges processing of sliding. ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ఒక్కటి మాత్రం నిజము, సపోజు ఈ తప్పులు చేయకండి మీరు. ఇక్కడ సపోజ్ నాకు ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ ఫేజ్లో జేఎన్టీయూ కాకినాడ వచ్చింది, జేఎన్టీయూ కాకినాడ సిఎస్సి వచ్చిందమ్మా, ఫస్ట్ ఫేజ్ సిఎస్సి వచ్చింది. మీరు బై మిస్టేక్ కొంతమందికి తెలియక ఏం చేస్తారు, తెలియక ఆర్వీఆర్ చేసి ఆర్వీఆర్ చేసి సిఎస్సి పెట్టుకున్నారు తెలియక. జేఎన్టీ సిఎస్సి వచ్చేసింది మీకు, మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చొని నిద్రపోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మూవీకి వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. మరి మళ్ళీ తెలియక కొంతమంది పేరెంట్స్ అత్యుత్సాహంకు కొంతమంది పేరెంట్స్ తెలియక జే ఆర్వీఆర్ చేసి సిఎస్సికి వెళ్తారు. మరి అదేవిధంగా ఇంకా సరే పొట్లూరు అలాగా మరి విష్ణు మరి విష్ణు కాలేజీ ఎస్ ఎస్ఆర్కేఆర్ విట్టి ఏపీ అలాంటి విట్టి ఏపీ కానీ అలాంటివి పెట్టుకుంటూ పోతారు. వాళ్ళకి తెలియకుండా పెట్టుకుంటూ పోతే మీకు ఫస్ట్ వచ్చిన సీటు పోతుంది. మీకు ఆర్వీఆర్ జేసీలో సీటు వచ్చింది ఫస్ట్గా ఫస్ట్ మీకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు పోతాం ఖాయం, అది గుర్తుపెట్టుకోండి. అలాంటి వాళ్ళు తప్పులు చేయకండి. ఈ తప్పులు చేస్తే మాత్రము మీ ఎటువంటి పరిస్థితుల్లో సార్ నా సీటు కావాలంటే నాకు దొరకదు. సెకండ్ ఫేజ్లో మీకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు పోతుంది. సెకండ్ ఫేజ్లో ఆప్షన్స్ సరిగా అసలు సె-, సెకండ్ ఫేజ్లో బై మిస్టేకు ఏదైనా చిన్న కాలేజీకి వెళితే ఫస్ట్ మరి ఇది స్టూడెంట్స్, ఇది ఇలాంటి తప్పులు అయితే చేయకండి. All the best student. మరి ఇవి హెల్ప్ లైన్ సెంటర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. All the best student. Thank you, bye. Please like, share my channel. Thank you, bye.